Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న రాజాం సంత ఫ్రెండ్స్ వీడియో. నేనైతే ఇక వీడియోస్ అయితే రాజాం లాంగ్ అయితే తీయను అనుకున్నాను, కానీ చాలామంది బ్రదర్స్ అయితే సబ్స్క్రైబ్ ఫోన్ చేసి అన్న ఇంకా ఛానల్ డెవలప్మెంట్ అవుద్ది, వీడియోస్ అయితే పెట్టడం అయితే మానుకు అని చెప్తున్నారు. కాబట్టి రిక్వెస్ట్ మీద అయితే వెళ్తున్నాను. కాకపోతే వీడియో అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీ మీరైతే కంపల్సరీ అయితే వీడియో ఆన్ అవ్వగానే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో రిప్లై చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ప్రతి గురువారం అయితే రాజాం సంత జరుగుతుంది, మీకు తెలిసిందని. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుద్ది, మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సంతలోకి అయితే వస్తాము చూడండి. రాగానే రాగానే ఒక గిరావ్ అయితే చూస్తాను చూడది. ఇది తొమ్మిదో నెల అని చెప్తున్నారు. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్యూర్ గిర్ కాదు, నాటు గిర్ క్రాస్ ఇది, ప్యూర్ అయితే కాదు. చూడండి ఫ్రెండ్స్, ఆవు ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత కాబట్టి ఎన్ని పాలు వస్తుంది విషయం అయితే చెప్పలేము. గిరి అయినా సరే కొంచెం అల్లరి పెడుతుంది, అదైతే చూసుకొని కొనుక్కోవాలి గిరావులు ఎవరు కొనేటప్పుడైనా. మీకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను ఫ్రెండ్స్. కంపల్సరీ అయితే మీరైతే నాకు చేయవలసింది అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోండి మర్చిపోకండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి గిరావ్ ఇది చాలా పెద్దది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఈ వారం అయితే రేట్లు అయితే అసలు ఘోరంగా అయితే ఉన్నాయి సంతలోన. ఆరుదోడు ఫ్రెండ్స్, వన్ మంత్ అయితే అయితే డెలివరీ అయితే అవుతుంది. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుంది. ప్యూర్ జెర్సీ కాదు, క్రాస్ బీడు పూట ఆవు ఇది. ఆవు అయితే చాలా షార్ట్ ఆవు, పొట్టిది. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎరుపు తెలుపు మచ్చలతోనైతే ఆవు అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది గిరు, ఇది జెర్సీ గిరు మిక్సింగ్, చాలా పెద్ద ఆవు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. మగదోడ ఫ్రెండ్స్, ఈయనైతే ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుందని చెప్తున్నారు. ఇరవై ఐదు రోజులు అంటే నెల దగ్గర అయితే ఈనిందని చెప్తున్నారు. పాలైతే ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు ఇస్తుందని చెప్పడం జరిగింది. కాకపోతే కొంచెం అయితే అల్లరైతే చేస్తుంది ఆవు. ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, కానీ కొంచెం అల్లరి అయితే చేస్తుంది. అందుకే రేట్ కొంచెం తక్కువ చెప్తున్నారు, థర్టీ ఫైవ్ థౌజండ్. ఇలాంటివి ఏంటంటే చూసుకొని కొనుక్కోవాలి సంతలోన. ఇవన్నీ పక్కనే దూడ ఉంది, దగ్గర వన్ మంత్ అయిందని చెప్తున్నారు. ఈయన ఒరిజినల్ గిరి అయితే కాదు, జెర్సీ గిరి మిక్సింగ్. ఆవైతే చాలా పెద్దది. ఇచ్చి ఫ్రెండ్స్ సంతలోనే అప్పుడే ఈనింది. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్, ఎంతమంది ఈతనైనా రోజుకి ఐదు లీటర్లు పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆడదోడ అయితే పెట్టింది ఫ్రెండ్స్ చూడండి, సాహివాల్ ఆడదోడ పుట్టింది. ఇదిగోండి ఇంకా మాయ అయితే వేస్తుంది ఆవు. క్రాస్ బీడ్ ఇది, జెర్సీ క్రాస్, ఒరిజినల్ జెర్సీ కాదు, ఒరిజినల్ నాటు కాదు, క్రాస్ ఆవు అయితే. ఇదిగోండి ఆడదూడ సంతలోనే ఈనింది.
ఇలా పాలు అవి అయితే కొంచెం చూసుకొని అయితే కొనుక్కోవాలి. ఈయన్ని వెంట వెంటనే అయితే కొనుక్కోవాలి, ఎందుకంటే ప్లజెంటా వచ్చే అవకాశాలు ఉన్నాయి, మాయాగట్ట వస్తుంది అలాంటి చూసుకొని అయితే కొనుక్కోవాలి. ఇచ్చాను ఫ్రెండ్స్, రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. దగ్గర నాలుగు నెలలు ఐదు నెలలు దూడ అయితే ఉంటుంది. పాలు అయితే రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుంది. జెర్సీ గిరు క్రాస్, ఇది ఒరిజినల్ జెర్సీ కాదు, ఒరిజినల్ గిరు కాదు, ఫస్ట్ లాక్టేషన్. వేరే వాళ్ళు అయితే వచ్చి పద్దెనిమిది వేల ఐదు వందలకి అయితే అడిగారు, వాళ్ళైతే ఇరవై వేలు తక్కువ అయితే ఇవ్వనని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి గిరి చూడండి గిరి కాసులు అయితే ఈ మధ్యన సంతకి ఎక్కువైతే వస్తున్నాయి. కంపల్సరీ నాకు తెలిసే రిక్వెస్ట్ ఏంటంటే గిర్లు కొనేటప్పుడు ఎవరైనా ఫార్మర్స్ చెక్ చేసుకుని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని అయితే కొనుక్కోండి, ఎందుకంటే పాలకైతే తన్నడం గట్రా చేస్తాయి. యావైతే చూడండి ఫ్రెండ్స్, అరవై వేలు చెప్తున్నారు. ఈనింది ఎర్లీ మార్నింగ్ ఈనింది అని చెప్తున్నారు, అరవై వేలు. ఫస్ట్ లాక్టేషన్ పాలు ఇస్తున్న విషయం అయితే చెప్పలేరని చెప్తున్నారు. బేరం అయితే అవుతుంది. ఫార్టీ ఫైవ్ థౌజండ్కి అయితే అడుగుతున్నారు, నలభై ఐదు వేలకి. వాళ్ళైతే అరవై ఐదు వేలు చెప్పారు, కానీ నలభై ఐదు వేలకి అయితే అవుతూ అడుగుతున్నారు. అదిగోండి దూడ, మగ దూడ, హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఫ్రెండ్స్, కొంచెం గిరి కూడా కలిసింది. ఆవు అయితే భయపడిపోతుంది చూడండి, నాలుక ఎలా తీస్తుంది, భయపడిపోయింది ఆవు అయితే. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి కొంచెం అల్లరి పెడుతుంది, చూసుకొని అయితే కొనుక్కోవాలి. కొనే తర్వాత మరి ఏం చేయలేము. ఇలాంటి ఒంగోలు ఆవులు కూడా వస్తాయి ఫ్రెండ్స్ మన సంతకి. అంటే ప్రతి వారం వస్తాయని నేను చెప్పలేను, కానీ ఏదో రెండు మూడు వారాలకైతే కంపల్సరీ అయితే పెద్ద ఆవులు వస్తాయి ఒంగోలు ఆవులు. ఈ ఆవే వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది అయితే నాకు ఫోన్ చేస్తున్నారు. నేను కొంచెం బిజీ వల్ల అయితే ఫోన్లు ఎత్తలేకపోతున్నాను. నాకు ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, రిక్వెస్ట్ నేను అనుకుంటున్నా. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని ఏమైతే అనుకోవద్దు. ఒకవేళ నా దృష్టిలో మిస్డ్ కాల్ ఉంటే కంపల్సరీ అయితే మీకు నేను రిప్లై అయితే ఇస్తాను ఫోన్ చేసి. యావైతే చూడండి జెర్సీ ఫ్రెండ్స్, ఇది మూడో ఈత అని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇంతకుముందు రెండు ఈతలోనైతే ఐదు ఐదు చెప్పిన రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మన లోలు నుంచి తెచ్చారు ఇది ఆవుని. ఆవు అయితే షార్ట్ బాగుంది, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది ఆవు. పాలు అయితే ఐదు ఐదు చొప్పున రోజు పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ లాక్టేషన్ పడ్డ రెండు పళ్ళల్లో ఉందని చెప్పడం జరిగింది. రేట్ అయితే నలభై వేలు చెప్తున్నారు. ఇంకా వన్ మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంటుంది. మీడియం సైజ్ ఇది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. దాని బ్రీడ్ క్యారెక్టర్స్ బట్టి అయితే మనం చెప్పుకోవాలి, చూసుకోవాలి. ఇదైతే జెర్సీ ప్యూర్ క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఇంకా నెక్స్ట్ ఈతకైతే ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ ఈతకైతే మ్యాక్సిమం ఎలాగలేదు నాకు నాలుగు లీటర్లు అయితే పూటకైతే ఇచ్చే అవకాశాలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇది ఈ అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, రెండో ఈత అని చెప్తున్నారు. ఇది చూడండి, పాలు అయితే ఐదు ఐదు ఇంతకుముందు ఇచ్చేదని చెప్తున్నారు. ఇంకా టెన్ డేస్లో ఈనుతుందని చెప్తున్నారు.
సంతకి వెళ్ళేటప్పుడు క్లారిటీ చూసుకొని కొనుక్కోవాలి. రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే చెప్పలేము, అందరూ ఎవరి బాధకు వాళ్ళు అమ్మాలనే సంతకైతే తీసుకొస్తారు కాబట్టి మనం కొనేవాళ్ళం కానీ కంపల్సరీ నాలుగు సార్లు ఐదు సార్లు చెక్ చేసుకొని పొదువు దాన్ని వాతావరణం చూసుకుని అయితే కొనుక్కోవాలి. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద ఇది ప్యూర్ హెచ్ఎఫ్. రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ అవైతే సైజులో పెద్దది. ఇంకా నాకు తెలిసి నాలుగైదు రోజులు అయితే ఎండడం అయితే జరుగుతుంది. పొదుగైతే చాలా పెద్దగా చేసింది ఆవు. ఏవైతే చూడండి అరవై వేలు అయితే చెప్తున్నారు. Jersey first lactation. ఇంక ఇరవై రోజులు అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుంది విషయం అయితే ఎవరు చెప్పలేము, చూసుకొని అయితే కొనుక్కోవాలి. కాకపోతే ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, ఇది మొదటి ఈత ఆవు. ఇంకా ఇరవై రోజులు అయితే టైం అయితే ఉంటుంది దగ్గర ఎండడానికి. ఇలాంటి ఫస్ట్ లాక్టేషన్ ఆవులు కొనుక్కుంటే మనకి రెండు మూడు ఈతలకైతే మన ఇంటి దగ్గర పెంచుకోవడానికి అయితే బాగుంటుంది. డైరీ ఫార్మ్ పర్పస్ అయినా డైరీ ఫార్మ్ పర్పస్ అయితే సెకండ్ లాక్టేషన్ తీసుకుంటే నాకు తెలిసి బాగుంటుంది ఒపీనియన్. ఎందుకంటే పాలు కాబట్టి రెండో ఈత ఆవులు తీసుకుంటే మనకు పాలు ఎన్ని ఇస్తుందో అవగాహన అయితే వస్తుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుంది విషయం అయితే మనం ఖచ్చితంగా తెలుసుకోలేము. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే నలభై వేలు చెప్తున్నారు. ఇది మూడో ఈత ఆవు, ప్యూర్ జెర్సీ. పాలు అయితే ఇంతకుముందు నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది ఒక ఇరవై రోజులు అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది. ప్యూర్ జెర్సీనే, మీడియం సైజ్ ఆవు. బేరం అయితే అవుతుంది పక్కన ఈ ఆవుకి. ఈ వారం అయితే రాజాం సంతలో అయితే రేట్లు అయితే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఆ టైం పెరిగేసరికి అయితే కొంచెం రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఎర్లీ నేను వెళ్ళేసరికి అయితే కొంచెం రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయి. నైన్ దాటాక అయితే రేట్ రేట్లు అయితే కొంచెం గట్టిగానే ఉన్నాయి. అది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. మీరు చాలామంది ఫోన్ నెంబర్స్ అయితే అడగమని చెప్తున్నారు, ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. రైతులు అయితే ఇవ్వట్లేదు. కానీ ఇప్పుడు సంతకు తెచ్చే ఉంటుందో అమ్మేస్తారో తెలియదు కాబట్టి రైతులు అయితే ఇవ్వరు. ఈ ఆవు అయితే చూడండి నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఇది నాలుగో ఈత ఆవు. ఇంతకుముందు ఈతలోన పాలు వచ్చి మీ రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా పది రోజుల్లో ఈనుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆవు అయితే నాలుగో ఈత, జెర్సీ క్రాస్ బీడ్ ఫ్రెండ్స్. ఇది ప్యూర్ not కాదు, ప్యూర్ జెర్సీ కాదు, క్రాస్ బీడ్ ఇది. రేట్ అయితే అలా చెప్పారు. పాలు అయితే ఉదయం ఏడు సాయంత్రం ఏడు చొప్పున ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇదిగోండి ఏం కొనుక్కోవడానికి అయితే ఆవును ఆలోచిస్తున్నారు. యావైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఇంకా వన్ మంత్ అయితే దగ్గర టైం అయితే ఉంది. ఇంతకుముందు ఈతలోనైతే ఎనిమిది ఎనిమిది చొప్పున పదహారు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా వన్ మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు. చీపురు ముందు నుంచి అయితే తీసుకొచ్చారని చెప్తున్నారు ఆవుని. ఇదైతే నాలుగో ఈత ఆవు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా టైం అయితే ఉందని చెప్తున్నారు. వన్ మంత్ దగ్గర అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది అని చెప్తాను చెప్పడం అయితే జరిగింది. ఆవు అయితే మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్. అది నాలుగు రొమ్ములు చూస్తున్నారు పాలు ఇస్తుందా లేదా అనే విషయం అయితే. ఈ ఆవు అయితే చూడండి, ఇది కూడా నాలుగు ఐదు ఈతలు ఆవు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కొన్నారని చెప్తున్నారు తాతయ్య. ఇరవై ఎనిమిది ఏళ్ళకైతే కొన్నారని చెప్తున్నారు. ఇది నాలుగు ఐదు ఈతలు ఆవు అయితే ఉంటుంది. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. టెన్ డేస్లో ఈనుతుందని చెప్తున్నారు తాతయ్య. ఆవు అయితే పుట్టావు, ఇది చాలా షార్ట్. అదిగోండి ఆయనే కొన్నారు. ఇరవై ఎనిమిది వేలకి కొనడం జరిగిందని చెప్పడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆవు, ఇలాంటి హెచ్ఎఫ్ ఆవు కూడా వస్తాయి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే మనకి పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఇది ఆడదోటతో ఉంది. పాలు రెండు రెండు చొప్పున రోజుకి.